కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి కాంగ్రెస్ లో చేరతారని ప్రచారం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచిన కృపారాణి కేంద్ర మంత్రిగాను పనిచేశారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపించిన వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో అధికార పార్టీకి గుడ్ బై చెప్పి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరుతారనే ప్రచారం నడుస్తుంది. టెక్కలి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి దిగుతారని కూడా చెబుతున్నారు. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి కాంగ్రెస్ లో చేరతారనే ప్రచారం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచిన కృపారాణి కేంద్ర మంత్రిగాను పనిచేశారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఈ ఎన్నికల్లో పోటీకి ఆసక్తి చూపించినా వైసీపీ టికెట్ ఇవ్వలేదు. దీంతో అధికార పార్టీకి గుడ్ బై చెప్పి తిరిగి కాంగ్రెస్ గూటికి చేరతారనే ప్రచారం నడుస్తుంది. టెక్కిలి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీకి దిగుతారని కూడా చెబుతున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు. శరత్, చెప్పండి. కేంద్ర మాజీ మంత్రి కిల్లి కృపారాణి కాంగ్రెస్ లో చేరతారనే ప్రచారం జరుగుతుంది. గతంలో కాంగ్రెస్ నుంచి ఎంపీగా గెలిచిన కృపారాణి కేంద్ర మంత్రిగాను పనిచేశారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. ఈ ఎన్నికల పోటీకి ఆసక్తి చూపించినా వైసీపీ టికెట్ ఇవ్వలేదు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు. శరత్, చెప్పండి.
వరలక్ష్మి, శ్రీకాకుళం జిల్లాలో ఎలక్షన్ పరిణామాలు అయితే తీవ్రంగా మారుతున్నాయని చెప్పుకోవచ్చు. గతంలో చూసుకుంటే టెక్కలి నియోజకవర్గానికి సంబంధించి కిల్లి కృపారాణి ఎంపీగా ఆ శ్రీకాకుళం తరపున గెలిచి కేంద్ర మంత్రిగా అయితే పనిచేశారు.
కేంద్రంలో కూడా తనదైన శైలిలో ఒక ముద్ర వేసుకుని కాంగ్రెస్ పార్టీలో తనదైన శైలిలో కేంద్ర మంత్రిగా పనిచేసి ప్రజలందరితో మన్నన పొందుతూ మంచి కార్యక్రమాలు చేస్తూ శ్రీకాకుళం జిల్లాలో ఒక గుర్తింపు అయితే పొందారు. అయితే ఇదే కోవలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కృపారాణి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరి వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి తరపున శ్రీకాకుళం జిల్లాలో ప్రచారాల్లో కానీ కార్యక్రమాల్లో కానీ చురుగ్గా పాల్గొంటూ వైసీపీకి సంబంధించిన కార్యక్రమాలు అన్నింటినీ కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి గ్రామాన్ని కూడా తీసుకెళ్లి ఎక్కువగా పాల్గొనున్నారు. అయితే ఇదే కోవకు సంబంధించి గతంలో ఉన్నటువంటి ఆ వైసీపీకి సంబంధించి కీలక బాధ్యతలు ఇస్తారు, కీలక పదవులు ఇస్తారని చెప్పేసి అయితే ఆ గతంలో కిల్లి కృపారాణికి అనుకున్నారు. అయితే అనూహ్య పరిణామంతో కిల్లి కృపారాణిని పక్కన పెట్టడం జరిగింది. ఈవిడికి ఎటువంటి పదవులు, అటు ఎంపీ రాజ్యసభ అనుకున్నారు, ఇటు అసెంబ్లీ టికెట్ అనుకున్నారు, ఏ ఎటువంటి టికెట్లు కానీ ఎటువంటి బాధ్యతలు కానీ వైసీపీలో ఇవ్వలేదు. దీంతో మనస్తాపానికి చెందినటువంటి కిల్లి కృపారాణి తన సొంత గూటికి చేరేందుకైతే తన ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ఉన్నారో అందరితో కూడా ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో తనద తనదంటూ ఒక సమావేశం నిర్వహించుకొని తనతో ఉన్నటువంటి అందరి కేడర్తో మా మాటలాడుకుని ఈ రోజు శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఆ మీడియా సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ మీడియా సమావేశంలో తన కుటుంబంతో పాటు తన కార్యకర్తల్ని అందరినీ తీసుకెళ్లి మీడియా సమావేశం ద్వారా వైసీపీ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్లుగా కూడా ఆవిడ తెలియజేశారు. అయితే మరికొద్ది సేపట్లో మీడియా సమావేశం ప్రారంభించనున్నారు. అయితే ఈ మీడియా సమావేశంలో ఏం చెబుతారు అనేది అయితే కీలకంగా మారింది. ఇప్పటికే టెక్కలి నియోజకవర్గం అసెంబ్లీ స్థానానికి సంబంధించి టీడీపీకి సంబంధించి కింజరాపు అచ్చెన్నాయుడు, వైసీపీకి సంబంధించి దువ్వాడ శ్రీను దూసుకుపోతున్నారు. ఈ కోణంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున ఈవిడ అసెంబ్లీ టికెట్ అసెంబ్లీ బరిలో కాంగ్రెస్ పార్టీ తరఫున కిల్లి కృపారాణి నిలవనున్నారు. అయితే ఈ ముగ్గురు కూడా పార్టీ తరఫున ఉండటంతో ఇక్కడ ఎట్లా ఉంటది టెక్కలి నియోజకవర్గంలో గెలుపు ఓటములు అని చెప్పేసి అయితే ప్రజలంతా అనుకుంటున్నారు. Soujanya, Varalakshmi.
Right right Sharath, thank you.